Welcome students and competitive aspirants, welcome to Ravi's G K channel. మంచి ఇంపార్టెంట్ అయినటువంటి కాన్సెప్చువల్ కరెంట్ అఫైర్స్ ని పొందడానికి Ravi's జీకే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియోలో చాలా కీలకమైనటువంటి రక్షణ రంగ అంశాన్ని ఒకసారి మనం చూద్దాం. ఇండియాస్ ఫస్ట్ మేల్ డ్రోన్, దేశంలోనే మొట్టమొదటి మేల్ డ్రోన్. అయితే మేల్ అంటే ఇక్కడ జెండర్ ని పరిగణనలోకి తీసుకోకండి. మేల్ అంటే medium altitude long endurance, M A L E అంటే మీడియం ఆల్టిట్యూడ్ లాంగ్ ఎండ్యూరెన్స్, దీన్నే మనం మేల్ అని పిలుస్తారు. మీడియం ఆల్టిట్యూడ్ లాంగ్ ఎండ్యూరెన్స్, అదే మేల్ అంటే. ఇది భారతదేశంకి సంబంధించిన మొట్టమొదటి medium altitude long endurance drone. అయితే దీనిని భారతీయ నావికా దళం కోసం, ఇండియన్ నేవీ కోసం రూపొందించడం జరిగింది. దీనిని హైదరాబాద్లోని ఆదాని డిఫెన్స్ పార్క్లో జనవరి పది రెండు వేల ఇరవై నాలుగున ఆవిష్కరించడం జరిగింది. దీనిని అడ్మిరల్, నావీ చీఫ్ అయినటువంటి అడ్మిరల్ are Harikumar కి అందజేయడం జరిగింది. అయితే ఇది ఎమర్జెన్సీ ప్రొక్యూర్మెంట్ మెకానిజంలో భాగంగా ఇండియన్ నేవీ ఇండియన్ ఓషన్ లో, హిందూ మహాసముద్రంలో నిఘా కోసం ఉపయోగించబడడం కోసం అద్భుతంగా తయారు చేయబడినటువంటి అంశం. ఈ మేల్ డ్రోన్ ని, దాన్ని మనం మానవరహిత విమాన వాహకాలు అని పిలుస్తారు, యుఏవి అంటారు, అన్మాన్డ్ ఏరియల్ వెహికల్స్ అంటారు. యుఏవి అంటే అన్మాన్డ్ ఏరియల్ వెహికల్స్. ఈ మేల్ యుఏవికి ఒక పేరు కూడా పెట్టడం జరిగింది, దృష్టి టెన్ స్టార్ లైనర్. దీనికి పెట్టినటువంటి పేరు దృష్టి టెన్ స్టార్ లైనర్ అని పేరు పెట్టడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. దృష్టి టెన్ స్టార్ లైనర్ అని దేశంలోనే మొట్టమొదటి మేల్ డ్రోన్ కి పేరు పెట్టారు. దీన్ని నేవీ కోసం రూపొందించారు. దీన్ని రూపొందించింది ఎవరంటే ఆదాని డిఫెన్స్ అండ్ ఏరోస్పేస్, హైదరాబాద్ లో ఉంది ఆదాని డిఫెన్స్ అండ్ ఏరోస్పేస్.
అలాగే రెండవది చాలా ఇంపార్టెంట్, ఇజ్రాయెల్ దేశానికి చెందినటువంటి ఎల్బిట్ అనేటువంటి సంస్థ. ఎల్బిట్ ఇది ఇజ్రాయెల్ అనేటువంటి దేశానికి చెందినటువంటి సంస్థ. ఈ రెండు కలిసి ఇజ్రాయెల్ దేశానికి చెందిన Elbit, Adani defence and aerospace Hyderabad లో ఉన్నటువంటి ఈ రెండు కూడా దీన్ని తయారు చేశాయి. దానికి దృష్టి టెన్ స్టార్ లైనర్ అని పేరు పెట్టారు. ఇది ముప్పై ఆరు గంటలు ఆగకుండా పనిచేయగలదు. థర్టీ సిక్స్ అవర్స్, ముప్పై ఆరు గంటలు ఆగకుండా పనిచేస్తుంది, ఎండ్యూరెన్స్. అలాగే satellite connectivity and the ability to carry four fifty kgs of Indian version of original Hermes Starliner. ఇది నాలుగు వందల యాభై కేజీల బరువుని కూడా మోసుకొని వెళ్ళగలుగుదు. ఉపగ్రహాలతో లింక్ అయ్యి ఇది పనిచేస్తుంది. రైట్. ఇది అన్ని రకాలైనటువంటి వాతావరణంలో పనిచేయగలదు. అంతేకాకుండా STANAG four six seven one certification కూడా పొందడం జరిగింది. STANAG four six seven one ధృవీకరణ పత్రాన్ని కూడా పొందినటువంటి అద్భుతమైనటువంటి మానవరహిత medium altitude long endurance drone. అయితే ఇది హైదరాబాద్లో అన్వీల్ చేసిన, విడుదల చేసిన హైదరాబాద్ నుంచి అరేబియా సముద్ర తీర ప్రాంతమైన గుజరాత్ వరకు కూడా దీనిని పోరుబందర్ వరకు కూడా ఫ్లై అవే కండిషన్స్ లోనే పంపించి అక్కడ నావల్ మ్యారిటైమ్ ఆపరేషన్స్ లో నేవకి సంబంధించిన తీర ప్రాంత భద్రతా చర్యల్లో భాగంగా దీన్ని ఉపయోగించుకోవడం జరుగుతుందని ప్రకటించడం జరిగింది. ఇది చాలా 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 ఇంపార్టెంట్ అయినటువంటి అంశం, గుర్తుపెట్టుకోండి. Thank you student.